రెండవది విశ్వాసమును వృద్ధి పొందించుకొనుట. విశ్వాసములో అభివృద్ధి చెందాలి అని కూడా దేవుడు మాట్లాడాడు. విశ్వాసములో కొంచెము ఉంది, ఇంకొంచెము ఉంది, పరిపూర్ణ విశ్వాసం కూడా ఉందని మీకు తెలుసా? ఆ మాట పౌలు మాట్లాడాడు మొదటి కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయము మొదటి వచనం నుంచి.
మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగెడు కంచును గనగనలాడు తాళమునయుందును. ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము కలవాడనైన.
పరిపూర్ణ విశ్వాసం అన్న దగ్గర అండర్లైన్ చేయి. పరిపూర్ణ విశ్వాసము అనే మాట వాడాడంటే అపరిపూర్ణ విశ్వాసం కూడా, అల్ప విశ్వాసం కూడా ఉంది. కొండలను పెకలింపగలిగిన పరిపూర్ణ విశ్వాసం అన్నాడు. అంటే మనలో ఉన్న విశ్వాసం అభివృద్ధి చెంది అది పరిపూర్ణత సంతరించుకుంటే ఎంత పవర్ వస్తుందంటే దానికి ఒక కొండను చూపించి లే అంటే అది లేచి పడే అంత పవర్ ఉంటుంది విశ్వాసానికి అని చెప్పాడు ఆయన. కొట్టొద్దులే, పర్లేదు, ఏం కొడతారు ఈ వయసులో, ముసలోళ్ళు అయిపోవాలా? దేవునికి స్తోత్రం. విశ్వాసానికి ఉన్న దమ్మెంతో అక్కడ చెప్పాడు పౌలు. యేసు ప్రభు చెప్పాడు, పౌలు చెప్పాడు. ఆవగింజంత విశ్వాసం అని యేసు ప్రభు చూపించి, ఇదిగో ఈ కంబళి చెట్టును చూసి ఇది నువ్వు వెళ్ళి సముద్రంలో పడంటే పడిద్ది, కొండను చూసి పడమంటే పడిద్ది, నువ్వు ఏది చెబితే అది జరిగిద్ది, సందేహించక పలికితే అనే మాట యేసు ప్రభు వాడాడు. దానికే నిర్వచనం పౌలు చెప్పాడు. ఇందాక నేను చూపించిన వచనం మొదటి కొరింథీ పత్రిక పదమూడు ఒకటి నుంచి చదివితే పరిపూర్ణ విశ్వాసం అన్నాడు. అంటే కొద్దిగా మనలో ప్రారంభమైన విశ్వాసము అంచెలంచెలుగా అంచెలంచెలుగా అది ఎదుగుతూ డెవలప్ అవుతూ ఇంకా గొప్ప గొప్ప కార్యాలు సాధించే విధంగా ఉండాలి. కానీ మొదలైన విశ్వాసం కుంచుకుపోయి కుంచుకుపోయి కొంచెం అయ్యేటట్టుగా ఉండకూడదు. దేవునితో నడిచే కొద్దీ నడిచే కొద్దీ దేవుని కార్యాలు చూసే కొద్దీ నీ విశ్వాసం అభివృద్ధి చెందాలి తప్ప విశ్వాసం కుంచుకుపోకూడదు. అంటే అలా అయ్యే ఛాన్స్ ఉంది, అలా అయ్యే ఛాన్స్ ఉంది. అదే నేను కూటాల్లో చెప్పాను ఒక వర్తమానంలో. స్టార్టింగ్లో దయ్యాలను వెళ్ళగొట్టి రోగులను స్వస్థపరచగలిగిన శిష్యులు మార్కు సువార్త మూడు పదమూడులోనేమో దయ్యాలను వెళ్ళగొట్టగలిగారు. అదే మార్కు తొమ్మిదిలోనేమో వాళ్ళ చేతగాల. ఎందుకు చేతగాల అంటే యేసు ప్రభు గద్దించాడు, విశ్వాసము లేని మూర్ఖతరము వారలారా. విశ్వాసం లేకపోవటం ఏంటి అంటే వాళ్ళు అనుకున్న కార్యం సాధించేంత స్థాయి విశ్వాసం వాళ్ళలో తరుగైపోయింది. అది స్టార్టింగ్లో ఉండే, కొద్ది కాలం ప్రభువుని వెంబడించిన తర్వాత ప్రభువుని చూసుకొని సరిపోయింది, కానీ వాళ్ళు తమ విశ్వాసాన్ని వృద్ధి పొందించుకోవాలి, దానికోసం ఏం చేయాలి అన్న ఆలోచన వదిలేశారు. విశ్వాసాన్ని వృద్ధి పొందించుకునేది ఎట్లా? రెండవ పాయింట్, విశ్వాసాన్ని వృద్ధి పొందించుకునేది ఎట్లా అంటే ప్రార్థన ద్వారా విశ్వాసాన్ని వృద్ధి పొందించుకోవాలి అని యేసయ్యే చెప్పాడు, ఉపవాస ప్రార్థనల వలన అని. చాలామంది అనుకుంటారు ప్రార్థన చేస్తే విశ్వాసం ఎలా అభివృద్ధి చెందిద్దని. ఎలా అభివృద్ధి చెందిద్దో నీకు దమ్ముంటే చేసి చూడు, నువ్వు చేసి చూడు, ఎలా అభివృద్ధి చెందిద్దో చేసి చూడు. నేను చెప్తున్నాను, నీకు దమ్ముంటే నిజంగా. తాగుబోతాడు కానీ ఆరంగారంగా మందు తాగినట్టు తాగుబోతాడు, తాగుతుంటాడు, గమనించారో లేదు మీరు. కాస్త కాస్త దిగిందంటే చాలు మళ్ళీ అడుక్కోనైనా పోయి తెచ్చుకొని తాగుతాడు వాడేమో ఆ మత్తుకి. నేను చెప్పినట్టు నువ్వు ఏ కొంచెం గ్యాప్ వచ్చినా మోకాళ్ళు వేయటం అలవాటు చేసుకో, ప్రార్థనలో గడపడం అలవాటు చేసుకో, దేవునితో సంభాషించడం అలవాటు చేసుకో, దేవునికి మనసును ట్యూన్ చేయటం అలవాటు చేసుకో. నీకు తెలియకుండానే నీలో విశ్వాసం అభివృద్ధి చెందకపోతే అప్పుడు అడుగు. ప్రార్థనా జీవితం తగ్గిపోతే విశ్వాసం సన్నగిల్లిద్ది. ప్రార్థనా జీవితం తగ్గిపోతే విశ్వాసం బలహీనపడిద్ది. ప్రార్థనా జీవితం నువ్వు ప్రజ్వలింపజేసుకుంటా ఉంటే, ప్రార్థనలో నువ్వు మండుతా ఉంటే నీలో విశ్వాసం గ్రోత్ అయిద్ది. ఇది నిజం. నీకు ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో, గుర్తు రాసుకో. నేను చెప్పలా, యేసయ్యే చెప్పాడు. యేసు ప్రభు ప్రశాంతంగా ఉన్నప్పుడు వాళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళారు. ప్రభువా, మేమెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేకపోతిమి అని అడిగారు. అందుకు ఆయన అన్నాడు, ప్రార్థన వలననే కానీ ఇలాంటివి వదలిపోవుట అసాధ్యము. మరి అట్లయితే నువ్వు అక్కడ విశ్వాసం లేదు మీకు అన్నావు కదా, విశ్వాసం లేని మూర్ఖతరము వారు అన్నావు కదా, మరి ఇక్కడ విశ్వాసం వ్యవహారం ఎత్తకుండా ప్రార్థన వ్యవహారం ఎత్తుతావేంది అని మనం అడుగుదాం యేసయ్యను. అప్పుడు యేసయ్య ఇచ్చే సలహా సమాధానం ఏంటో తెలుసా? ప్రార్థన చేయటం ద్వారానే విశ్వాసం వృద్ధి చెందిద్దిరా బాబు అని. నీళ్లు పోస్తే చెట్టు పెరిగినట్టు ప్రార్థనా జీవితం వృద్ధి అయితే మనకు తెలియకుండానే విశ్వాసం మనలో వృద్ధి అవుతుంది. ప్రార్థనా జీవితం సన్నగిల్లితే విశ్వాసం తరిగిపోతుంది. ప్రారంభంలో మన విశ్వాసం భగ్గున మండింది, తర్వాత ఎందుకు మన విశ్వాసం సన్నగిల్లిందో చెప్పనా? ఒక్కటే ఒక కారణం. ప్రారంభంలో కొత్త ఒక వింత పాతక రోత అన్నట్టు కొత్త వింత కదా, పిచ్చి పిచ్చిగా ప్రార్థన చేశాం. ఏ కొంచెం అవకాశం వచ్చినా మోకాళ్ళు వేయటం, హల్లెలూయా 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 స్తోత్రం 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 అంటూ మొదలుపెట్టాం. అప్పుడు ఆ ప్రార్థన అలాగనే ఉంది, దాని పట్టు విశ్వాసం యొక్క శక్తి అలానే పనిచేసింది. ఇప్పుడు ఎక్కడ దాకెందుకు కొత్తగా వచ్చిన అన్యులు మీరు గమనించండి, వాళ్ళు ఎంత స్పీడ్గా ఉంటారో చూడండి. ప్రార్థన చేద్దాం అక్క, ఏదైనా దేవుడు చేస్తాడు అంటుంటారు వాళ్ళు. సీనియర్ విశ్వాసం ఏమంటారు తెలుసా? చేసి చేసి ఏడు ఎల్లికలు పడ్డా ఉన్నట్టు మాట్లాడుతుంటుంది.
అంటే ఏమికి నరాల వీక్నెస్ వచ్చింది. కొత్తగా లైన్లోకి వచ్చిన వాళ్ళకేమో కొత్తగా లైన్లోకి వచ్చిన వాళ్ళకేమో ప్రజ్వరిల్లుతుంది. వాళ్ళు విశ్వాసం అంతే ఉంచుతారు, ప్రార్థన కూడా అంతే చేస్తారు. ఈ సీనియర్ విశ్వాసం ఉంది చూడు, పొద్దున పూట సాయంత్రం పూట ఆ ప్రార్థన ఎప్పుడు? పొద్దున పూట సాయంత్రం పూట. పొద్దున పూటలేసి ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి గనుడవైన దేవా ప్రభువా స్తోత్రము నాయనా. దీర్ఘాలు తీసి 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 నాలుగు ముక్కలు చేసి యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ పూటకి ప్రార్థన మమా. సాయంత్రం పడక్కపోయేటప్పుడు పగలంతా కాపాడావు, దినమంతా తోడై ఉన్నావు, రాత్రంతా కాపుదల ఉంచు ప్రవ్వా, నీ దూతల కంచె వెయ్యి, కాపుదల వెయ్యి, ఏబుకేసిన మూడంచెల కంచె నాకును ఇంటి వారికి నీ నాకు కలిగిన సమస్తమునకును కంచె వెయ్యి, సమస్తము నీకు అప్పగించుకుంటూ యేసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ పూటక మమ. అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి. ఎంతమంది ఒప్పుకుంటారు? నే దేవుడు మెచ్చుతాడు, నిజం చెప్తే దేవుడు మెచ్చుతాడు. చేతులు ఎత్తండి. వాళ్ళు యథార్థవంతులు, వాళ్ళు చేసేది అదే కాబట్టి వాళ్ళు యథార్థంగా చేతులు ఎత్తారు. ఎత్తండి బాబు, ఎత్తండి. పొద్దున పూట కాస్త సాయంత్రం పడకపోయేటప్పుడు రెండు మొక్కలు. ఒక్కొక్కడైతే పడకపోయేటప్పుడు ఎగిరి ఎగురు దూకుతాడు ఆ మంచం మీద. ప్రార్థన చేసుకోవా అంటే పొద్దున్న చేసుకోవాలా? మరి సాయంత్రం తిన్నావుగా, తిండికి ప్రార్థనకు ఒకటేనా ఏంది? దేవుడికి అన్నీ తెలుసులే అనేస్తాడు. ఇట్లాంటి వాడి దగ్గర ఇక విశ్వాసం ఏముంటుంది? ఇక దేవుడిని నమ్మడం కంటే దయ్యాన్ని ఎక్కువ నమ్మేది. మీరు చెప్పండి తల్లి, పొద్దున పూట కాసేపు ప్రార్థన, సందకాడేమో పడక ప్రార్థన, ఈ రెండు ముక్కలేగా అబద్ధాలు ఆడకుండా చెప్పండి. ఇక మధ్యలో ప్రార్థనా జీవితం ఏదన్నా నువ్వు కొనసాగిస్తున్నావా? ఏ అవకాశం వచ్చినా నువ్వు దేవునితో గడపడానికి కూర్చుంటున్నావా? అట్లాంటి వాళ్ళు కొద్ది మందే ఉన్నారు. వాళ్ళ విశ్వాసం ఇప్పటికీ మండుతానే ఉంది. వాళ్ళే ఎండిపోయిన స్థితిలో లేరు, మండుతానే ఉన్నారు. కానీ కొంతమంది ఉన్నారే ప్రార్థనా జీవితంలో చల్లారిపోయారు. కానీ కొత్తగా రక్షణలోనికి వచ్చి కొత్తగా దేవుళ్ళో కళ్ళు తెరిచిన వాళ్ళు మీరు గమనించండి, వాళ్ళు అడుగుతారు నీ దగ్గరకు వచ్చి, అక్క ప్రార్థన చేద్దాం రా, అక్క అక్క ప్రార్థన చేద్దామా, అక్క పాటలు పాడుకుందామా. ఆమె వచ్చి తలుపు కొడుతుంటే నువ్వు ఇంట్లో సీరియల్ చూస్తూ ఉంటావు, లేదా సినిమా చూస్తూ ఉంటావు. ఆమె తలుపు కొట్టంగానే టపిమని ఆపేసి వందనాలమ్మాదా, సబ్బో ఏం మొదలు పెట్టిందయ్యా, కొత్తగా కళ్ళు తెరిచిందేమో, ఏం కొత్తగా కళ్ళు తెరిచి ప్రాణం తీస్తుంది, ఏంటి ప్రార్థన చేసుకుందామని వచ్చానక్క. ప్రార్థన చేద్దాం, చాలా ప్రార్థన చాలా మంచిది, పొద్దున్న చేసుకున్నాలే, అయినా నువ్వు చేద్దాం అన్నావుగా, కొంచెం పనులు ఉన్నాయి, రెండు ముక్కలు చేసుకొని ముగించుకుందాం. మళ్ళీ ప్రార్థన చేయకపోతే ఆమె ఏంది ఏం సరిగ్గా ప్రార్థన చేయదు పనికి మళ్ళీ అనుకుంటుంది ఏమో అని బిల్డప్ మళ్ళా.
నిజమే కదా? మీరు చెప్పండి, సీనియర్స్ దగ్గర ఎక్కువ ప్రార్థనా జీవితం ఉంటుందా, జూనియర్స్ దగ్గర ఉంటుందా? ఎంతమంది ఒప్పుకుంటారు జూనియర్స్ దగ్గరే ఉంటుంది అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. జూనియర్స్ దగ్గరే ప్రార్థనా జీవితం ఎక్కువ ఉంటుంది అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. ఖచ్చితంగా ఒప్పుకొని తీరాల్సిందే. సీనియర్స్ దగ్గర అవసరార్థమైన ప్రార్థనలు ఉంటాయి. పరిస్థితి బెడిసిందనుకో అప్పుడు భక్తి కట్టలు తెంచుకుంటుంది. ఇక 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 విశ్వాసం ఉంచి ప్రార్థన చేయబోతే సత్తాం అనిపించింది అనుకో, అప్పుడు మోకాళ్ళు వేసి ప్రభువా తండ్రి అన్నప్పుడు గాఢంగా మొదలుపెట్టి అప్పుడు చేస్తారు. నేను అంటున్నాను, త్రాగుబోతోడికి ఎంత మందు పిచ్చి ఉంటుందో అన్న, వేరే పోలికలు ఏం లేవా? ఈ తాగుబోతోడు పోలిక తప్పితే అనొద్దు. బైబుల్లో ఆ పోలికే పోల్చాడు, అందుకని చెబుతున్నాను నేను. మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదైతే ఆత్మపూర్ణులై ఉండండి. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. ఒక మత్తుకు అలవాటు పడిన వాడు పదే పదే ఆ మత్తులోనే ఉండటానికి ఇష్టపడినట్లు దేవునితో సహవాసం అలవాటు పడిన మనం పదే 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 ఎప్పుడైతే తిరిగి ప్రార్థనా జీవితాన్ని పునర్నిర్మించుకుంటామో అప్పుడు విశ్వాసం బలపడుతుంది. తిరిగి నీ మొదటి స్థితి నీకు వస్తుంది. పూర్తిగా శత్రువు మీద జయం కలుగుతుంది. మొండి సమస్యలు వదిలిపోతాయి. మొండి సమస్యలు వదిలిపోతాయి. సమస్యలు వదిలిపోతాయి. మొండి సమస్యలు వదిలిపోతాయి. సమస్యలు వదిలిపోతాయి. నువ్వు మొండి పట్టు పడితేనే ఈ మొండి దయాలు వదిలిపెట్టిపోయేది, లేకపోతే ఇలాంటివి వదిలిపోవుట అసాధ్యమని యేసయ్య చెప్పాడని మర్చిపోవద్దు. పోవద్దు. యేసయ్య చెప్పాడు. ఇరవై తొమ్మిదో వచనం, మార్కు సువార్త తొమ్మిది ఇరవై తొమ్మిది. అందుకు ఆయన ప్రార్థన వలననే గాని మరి దేని వలనైనను ఈ విధమైన వదిలిపోవుట అసాధ్యమని చెప్పాడు. అదేంది అక్కడ విశ్వాసం అన్నావు, మీకు విశ్వాసం లేదు అందుకు దెయ్యం పోలేదు అన్నావు, ఇక్కడేం ప్రార్థన అన్నావు. అసలు విశ్వాసమా ప్రార్థన అంటే యేసు ప్రభు చెప్తున్నాడు, రే బాబా ప్రార్థనా జీవితంలో మీరు బలంగా ఉండండి, ప్రార్థనా పరులై ఉండండి, ప్రార్థనలో ఉండండి, విశ్వాసం లైన్లో ఉంటుంది. నూనె పోయండి దీపం వెలిగిద్ది అన్నట్టు చెప్పాడు. భక్తులందరినీ చూస్తాం, యేసయ్యని చూస్తాం.
దినమంతా పని చేయుచు నాదుడు యేసు జనుల బాధలు మోయుచు. దినమంతా పని చేయుచు నాదుడు యేసు జనుల బాధలు మోయుచు. ఈనోడు మరుగవు వేళ జనకూని కడ కేగి ఇనోడు మరుగవు వేళ జనకూని కడకేగి మనసార విశ్రాంతి అనుభవించెడి చోటు. కరుణాపీఠము చేరరే, దేవుని కృప చరణాస్థలిని చేరరే. పరలోక జనకుని వరములు లభించు, పరలోక జనకుని వరములు లభించు, కరుణామౌ ప్రార్థనలు కరములు జోడించి కరుణాపీఠము చేరరే, దేవుని కృప చరణాస్థలిని చేరరే.